చాలామంది రెస్టారెంట్ స్టైల్ చేపల ఫ్రై అంటే ఎంతో ఇష్టంగా తింటుంటారు. క్రిస్పీగా, స్పైసీగా ఉండే చేప ముక్కలు ఎన్నైనా తినాలనిపిస్తుంది. హనుమకొండ నగరంలో ఉన్నటువంటి ఈ ఫిష్ మార్ట్లో దొరకని చేప అంటూ ఉండదు. ఇక్కడున్నటువంటి చేపల ఫ్రైస్ను తినేందుకు జనం క్యూ కడుతుంటారు. వరంగల్ ప్రజలకు అన్ని రకాల చేపల రుచిని చూపించాలనే ఉద్దేశంతో దీనిని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు విక్రమ్ తెలిపారు. గత 5 ఏళ్ల క్రితం ఈ భీష్మ ఫిష్ మార్ట్ను ప్రారంభించారు. తమ వద్ద అన్ని రకాల ఫిష్ ఫ్రైస్తో పాటు లైవ్ చేపలు కూడా లభిస్తాయన్నారు. Pomfret, tuna, Apollo fish, crabs, tiger prawns ఇలా పలు రకాల సముద్రపు చేపలతో పాటు ప్రాంతీయ చేపలు కూడా లభిస్తాయని చెప్పారు.
పేరు గోపు విక్రమ్, మేము గంగపుత్రాస్. మేము ఇది స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే మా ఒక ఉనికిని ఇంట్రొడ్యూస్ చేయడానికి ఒకటి, ప్లస్ మళ్ళీ మేము అన్ని రకాల చేపలు తినిపిద్దామని, కస్టమర్ వాళ్ళ సంతోషాన్ని వాళ్ళకు కావాల్సిన విధంగా ఇద్దామని ఇంట్రొడ్యూస్ చేస్తాం. దీంట్లో మన దగ్గర సముద్రం చేపలు, లోకల్ చేపలు అన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయి. సముద్రం చేపలు వచ్చి వైట్ పాంప్లెట్, పండుగప్ప, క్రాబ్స్, ట్యూనా, వంజరం, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తూ ఉంటాయి.
ప్రతిరోజు ఈ స్టాల్లో 15 నుంచి 20 రకాల చేపల ఫ్రైస్ అందుబాటులో ఉంటాయి. త్రినగర్ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతోమంది కస్టమర్స్ వచ్చి వీటిని కొనుగోలు చేస్తుంటారు.
ప్రజెంట్ అయితే 280 వెరైటీస్ తినిపించిన పబ్లిక్కి, కస్టమర్స్కి ఇట్లా అంతా మా 280 వెరైటీస్ తినిపించిన. మళ్ళీ ఇప్పుడు డైలీ మాకు ఎంత లేదన్నా ఒక డైలీ 100 మెంబర్స్ కస్టమర్స్ will customers ఉన్నారు. సీ ఫుడ్లో ప్రజెంట్ అయితే మనకి ఇవాళ పెట్టిన డైలీ ఒక వెరైటీ ఫిషెస్ పెడతాము. ప్లస్ ఇవాళ పెట్టింది మాత్రం వైట్ పాంప్లెట్, ట్యూనా ఉంది, మన కిల్మిల్ ఫిష్, అపోలో, 18 to 20 varieties ఉంటాయి ఫిషెస్లో. 18 to 20 varieties ఉంటాయి. ఇక వీక్ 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 డేస్ని బట్టి ఒక స్పెషల్ చేప ఇంట్రొడ్యూస్ చేస్తూ ఉంటాం. డైలీ మనకు 150 మెంబర్స్, 100 మెంబర్స్ అయితే కంపల్సరీ ఉంటారు. ఇక దాంతో ఈవినింగ్ 6:30 to 10 వరకు ఉంటుంది. ఈవినింగ్ మొత్తం ఫ్రై ఉంటుంది, మార్నింగ్ అంతా లైవ్ సెక్షన్ వస్తూ ఉంటుంది. కస్టమర్ డిపెండ్స్ని బట్టి కర్రీస్ రెడీ చేసి ఇస్తాము, పికిల్స్ రెడీ చేసి ఇస్తాము.
వరంగల్ నగరంలో ఎక్కడా లభించని విధంగా ఈ భీష్మ ఫిష్ మార్ట్లో అన్ని రకాల సముద్రపు చేపలు ఉంటాయని ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ అంటున్నారు. చక్కని పరిశుభ్రత పాటిస్తూ వీటిని విక్రయిస్తుంటారని తెలిపారు. ఈ చేపల రుచి కూడా చాలా బాగుంటుందంటున్నారు.
ప్రతి నూనె కూడా ఆయన బ్లాక్ అయిందంటే తీసేస్తాడు, క్వాలిటీ చేస్తాడు, మంచిగా ఫ్రీడమ్ ఆయిలే వాడతాడు. ఏమైనా ఫోన్ చేసినా కూడా ఇంటికి పంపిస్తాడు ఆయన. అంటే మంచి సర్వీస్ ఇస్తాడు, మంచి మిత్రుడు మనకు. అంటే డబ్బులని ఇదని అడగడు ఆయన. ఏదున్నా నీట్గా వర్క్ ఉంటుంది. ప్రతి చేపలు అంటే మేము అందరం ఎవరైనా మా ఫ్రెండ్స్ వచ్చినా ఎవరు వచ్చినా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు వచ్చినా ఆర్డర్స్ ఇచ్చి తమ్ముని దగ్గర తీసుకుంటాం. ఫ్రై బాగానే ఉంటుంది. ప్రైజెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే నూనె అవన్నీ కారాలు మసాలాలు అన్నీ చేసి మనకి ఇస్తాడు కాబట్టి చాలా నీట్గా చేస్తాడు. రేటు కూడా చాలా తక్కువ, చీప్ ఉంటుంది.